Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో దిమ్మ తిరిగే నిజాలు బయటపడ్డాయా? మరి కావాలనే ప్రేమని రూమ్కి తప్పించుకున్న కళ్యాణ్కి మరి జీవితంలో కోలుకోలేని దెబ్బ ధీరజ్ కొట్టాడా? కొట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి టెన్షన్ టెన్షన్తో ఇటు చందు తనతో మాట్లాడటం లేదు కాబట్టి మనసులో బాధతో ఇంట్లో భోజనం చేయకుండా పానీపూరి తినడానికి వెళ్తుంది వల్లి. ఇంకా పానీపూరి వాడితో కావాలని కొంచెం ఉల్లిపాయలు ఎక్కువయ్యి ఆకలేస్తుంది అది ఇది పోట్లాడి పెట్టుకుంటుంది. ఇదేంటమ్మా ఇంట్లో భోజనం చేయకపోతే మొత్తం పానీపూరిని తినేస్తావా? తినేసే నాకు అభ్యంతరం లేదు, కానీ డబ్బులు ఇవ్వు అని చెప్పేసి అంటాడు. ఏంటన్నా అలా మాట్లాడతావేంటి, నేనెవరో తెలుసా నీకు అనగానే, చూడమ్మా నువ్వెవరో తెలియాల్సిన అవసరం నాకు అసలు ఏంటి, ఉల్లి నువ్వు పానీపూరి తింటున్నావు, నాకు ఉల్లిపాయలు ఇస్తున్నావు, డబ్బులు ఇస్తావు, అంతకు మించి ఇంకేంటి? ముందు తిన్నవాడు డబ్బులు ఇయ్యమ్మా, తర్వాత మళ్ళీ ఇస్తాను. ఇదిగో నన్ను తక్కువగా చూడకు, ఎన్ని తింటే అన్ని ఇస్తానులే, వెయ్యి అని చెప్పేసి గట్టిగా అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంటి దగ్గర నుంచి డబ్బులు ఎలాగైనా సరే వల్లీకి ఇచ్చేసి వల్లి సమస్యని పరిష్కరించుకోవాలని అనుకుంటారు భాగ్యం ఆనందరావు. ఇంక దాంతో భద్రావతి ఇచ్చిన పది లక్షల రూపాయలని ఒక కవర్లో పెట్టుకుని ఇంకా వల్లీకి ఇచ్చేస్తే వల్లి ఇంకెప్పుడు ఏడవదు, చక్కగా తన కాపురం తను చేసుకుంటుంది, మేము కూడా సంతోషంగా ఉండొచ్చు. కాబట్టి ఉన్నంతలో ఈ డబ్బులు ఇచ్చేయడమే మంచిదని చెప్పి ఒక కవర్లో పెట్టుకుని మరి రామరాజు ఇంటికి బయలుదేరుతారు భాగ్యం ఆనందరావు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా భాగ్యం పది లక్షలు కవర్లో పెట్టుకుని నడుస్తూ ఉంటే రోడ్డు మీద పానీపూరి తింటూ వల్లి కనిపిస్తుంది. అమ్మడు అమ్మయ్యా, కూతురు ఇక్కడే తింటుంది, ఇంటి వరకు వెళ్ళక్కర్లేదు, ఈ పది లక్షలు వాళ్ళందరూ చూస్తూ ఇవ్వక్కర్లేదు, పోనీలేండి మన వల్లి రోడ్డు మీద కనిపించింది చాలా సంతోషం అని చెప్పేసి నడుచుకుంటూ అమ్మ వల్లి అనగానే అమ్మా అని చెప్పేసి బావురుమంటుంది వల్లి. ఏంటే ఇంకా ఈ రోడ్డు మీద తింట్లేంటి, ఆ రామరాజు చూస్తే ని నిన్నేమంటారు? అయినా ఒక ఇంటికి కోడలుగా వచ్చాక ఇలా చిరుతిళ్ళను తగ్గించాలమ్మా, బుద్ధిగా ఇంట్లో ఉండాలి, వెళ్తే అల్లుడు గారితో వెళ్ళాలి, లేదంటే ఇంట్లో పెట్టింది తినాలి. ఇలా నడి రోడ్డు మీద అబ్బాయిలతో పాటు నువ్వు పానీపూరి తింటే మీ ఆయనకి ఎంత ఆక్షేపణ, మీ మామయ్య గారికి ఎంత ఆక్షేపణ ఆలోచించావా వల్లి అనగానే, అమ్మ ఊరుకోమ్మా, ఆక్షేపణ ఆక్షేపణ అంటావేంటి, ఓ పక్కన ఆకలి రగిలిపోతేను వాళ్ళేమో నన్ను అసలు పట్టించుకోవటం లేదు, నువ్వు అంతకన్నా పట్టించుకోవు, డబ్బే లోకంలాగా ఉంది ప్రపంచంలో, అంతకుమించి నాకేం కనిపించడం లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. చూడు ఇంకా పక్కనే ఉన్న వల్లి, అయ్యో ఇంత బాధపడతారేంటమ్మా, నేను కదా బాధపడాలి, నన్ను కదా పట్టించుకోవటం లేదు, అయినా మీరు దర్జాగా తిరుగుతున్నారుగా. అయ్యో నీకోసమే వచ్చామే, నీకు పది లక్షలు ఇవ్వడం కోసం. ఏంటి పది లక్షలు ఇవ్వడం కోసం వచ్చారా అని చెప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంక వెంటనే అమ్మ బుజ్జమ్మ లేమ్మా లేమ్మా అని చెప్పేసి లేపుతూ ఉంటారు. ఇంకా వల్లికి ఆనందము ఆక్రోశం పట్టలేక ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా భద్రావతి విశ్వ ఇంటికి వచ్చి చాలా సంతోషంగా ఉంటారు. అమ్మయ్య అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోతే ఎలాగోలాగా విశ్వాకి విశ్వాకి ఆ తర్వాత అమూల్యకి పెళ్లి చేసేయాలి. పెళ్లి చేసిన తర్వాత అమూల్య పెళ్ళైన తలంబ్రాలతోనే ఇంట్లోకి అడుగు పెడుతుంది. అడుగుపెట్టిన మరుక్షణమే తన జీవితంలో అల్లకల్లోనే చూడాలి. ఆ అలజడిని చూసి ఆ సంతోష్రావు గుడ్డిగా నమ్మి మరి దిగ్భ్రాంతికి లోనవ్వాలి. ఆడపిల్ల జీవితం అంటే ఎలా ఉండాలో వాడికి తెలియాలి. లేకపోతే మా తండ్రిని మోసం చేసి నా చెల్లిని తీసుకువెళ్ళి తనకంటే పెద్దదాన్ని నేను ఉన్నానని కూడా లేకుండా ముందుగా పెళ్లి చేసుకుంటే ఎంత తప్పో తెలిసి తెలిసి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు కూడా అంతే, తను రాకపోతే బలవంతంగా రప్పించి పెళ్ళికి ఆహ్వానించి అన్నీ చేస్తుంటుంది భద్రావతి. మరి భద్రావతి ఇప్పుడు మూడోసారి ముచ్చటగా మరి అవి విమా అమూల్య పెళ్లి విషయంలో జోక్యం చేసుకుని అమూల్యకి గ్రాండ్గా పెళ్లి చేయాలని, అమూల్య తను ఒక్కగానే ఒక్క మేనకోడలని చెప్పి ఇంకా చాలా మాటలు మాట్లాడేస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అప్పుడే మరి అమూల్య కూడా తన మనసులోని భావాలని ఎవరితో చెప్పాలో ఎవరితో చెప్పకూడదో అలా ఆలోచిస్తూ ఉండగా ఇంకా అప్పుడే యోగవతి వచ్చి, ఏంటే ఏమైంది, ఎందుకు అట్లా ఉన్నావు అని చెప్పి అడగంగానే ఇంకా వెంటనే వెంటనే ఏం లేదమ్మా ఊరికినే అని చెప్పేసి లోపలికి వెళ్ళి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ ఎలాగైనా సరే వాడికి బుద్ధి చెప్పాలి. నా కంట్లో కన్నీరు, నా ఇంట్లో అలజడి రేగిస్తున్న ఆ కళ్యాణ్కి జీవితంలో మర్చిపోలేనట్టుగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. ఇలా ఏడిపిస్తూ ఉంటే ఏడుస్తూ ఉంటే ఏడ్చేవాళ్ళు ఏడిపిస్తూనే ఉంటారు. కాబట్టి వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలి అంటే వాడిని ఏదో ఒకటి చేయాలి.
లేదంటే నేనేదో ఒకటి అవ్వాలి అని చెప్పేసి అనుకుని ఏడుస్తూ ఉంటుంది. నేనేదో ఒకటి ఎందుకు అవ్వాలి, నా జీవితం ఒక సన్మార్గంలో తిప్పుకుని ఆనందంగా ఏదో ఇంట్లో జీవిస్తున్నాను. అలాంటి నన్ను అడ్డదారి తొక్కించాలని చూస్తున్న కళ్యాణ్ని ఇంకా చెడు మీద విజయం సాధిస్తుంది అనడానికి దసరా ఎంత ముఖ్యమో అలా నేను కూడా వాడి మీద దండయాత్ర చేయాలి. దండయాత్ర చేసి వాడిని నరకాసుర వధ చేయాలి. చేస్తాను, తప్పకుండా చేస్తాను అని చెప్పేసి అనుకుని వాడికి ఫోన్లో మరి ఇష్టమైన ప్లేస్కి రమ్మని చెప్పి ఎలాగైనా రాకపోతే మరి సాక్ష్యాధారాలతో మేము మామయ్య ముందు ఉంటాను అన్నవి మాటలు పదే పదే గుర్తు చేసుకుని వాడిని వాడున్న చోటే వాడిని భూస్థాపితం చేయాలి అని చెప్పేసి మరి ఒక పెద్ద ప్లాన్తో మరి ప్రేమ ఎలాగైనా సరే వాడిని మట్టు పెట్టాలి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా, ఏంటి అమ్మా, ఏంటి డబ్బులు, ఏంటి ఈ కవర్తో ఇలా వచ్చారు అని చెప్పి అనగానే, అమ్మడో నువ్వు సంతోషకరమైన విషయమే చెప్పాలా అనగానే, ఇంకెందుకు పదండి ఇంటి దగ్గరికి వెళ్దాం అనగానే, అమ్మో మీ ఇల్లు వద్దులేవే, మీ అత్తయ్య ఆ నర్మదా ప్రేమ చూసే చూపులకి ఇంకా ఎందుకు బతుకున్నానా చచ్చిపోవాలనిపించింది. అయినా నేను కలవాలని చెప్పి వచ్చాము, నువ్వు గుడిలో రాలేదు, అందుకే ఇంటికి వద్దాం అనుకున్నాము. ఇంకెందుకు మరి మంచిగా ఇక్కడే కనబడ్డావు కదా, ఉన్న ఉన్న విషయం అంతా నీతో చెప్పేస్తాము అని చెప్పేసి అనగానే, ఏ విషయం? అయినా నువ్వు కూడా నాకు పది లక్షలు ఇచ్చేదాకా మా ఇంటికి వాకిటికి రాకమ్మా అని చెప్పేసి అంటుంది. అదేంటే అమ్ముడు అలా అనేసా ఒక్కసారి, నీ కన్న తల్లినే, నీ కష్టం వచ్చినా సుఖం వచ్చినా నీ వెన్నంటే ఉంటాను, అలాంటిది నన్ను ఇంటికి రావద్దంటావా అంటే, చూడు రావద్దని చెప్పనలేదు, రావచ్చు, కానీ నువ్వు చేసే ప్రతి పనిలో ఏదో ఒకటి స్వార్థం ఉంటుంది అని చెప్పేసి అంటుంది. అవునే అమ్ముడు, ఇప్పుడు కూడా స్వార్థంగానే ఆలోచిస్తున్నాను, మీకు ఒక విషయం చెప్పాలా అని చెప్పేసి అనగానే, ఏంటి? ఆ పది లక్షలు తెచ్చాను, అప్పు తీర్చే అమ్ముడు, ఇక జీవితంలో నీకు ఎటువంటి సమస్య రాదని చెప్తావా అని చెప్పేసి అనగానే, అచ్చ అచ్చ అలాగే చెప్పావమ్ముడు, ఏం చెప్పావంటే నేనేం చెప్తానో అదే చెప్పావు నువ్వు కూడా అని చెప్పి అనేసరికి ఇంకా ప్రేమ ఏదో రకంగా వాడిని భూమి మీద లేకుండా చేయాలి, వాడు నాకు పెట్టే టార్చర్ ఏ ఆడపిల్ల కూడా భరించలేదు, ఇలాంటి వాడిని బతకనిస్తే ఇంకా ఇంకా రాను రాను పెచ్చి పెరిగి అరాచకాలు సృష్టిస్తూ ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ మరి ప్రేమ కోసం ఎంక్వైరీ మొదలు పెట్టేస్తాడు. తనతో పాటు క్లోజ్గా ఉన్న ఫ్రెండ్స్ అందరి దగ్గరికి వెళ్ళి ప్రేమ ఈ మధ్యకాలంలో ఎవరితోనైనా గొడవ పడిందా, లేదంటే ప్రేమకి ఎవరైనా ఏమైనా అన్నారా, తన సమస్య ఏదైనా పంచుకుందా అని చెప్పి తన ఫ్రెండ్స్ అందరినీ కలుస్తాడు. ఇంకా వాళ్ళంతా తెలియదంటే తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇంకా మరి తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి, ఏరా ప్రేమ ఈ మధ్యకాలంలో ఒక రకంగా ఉంటుంది, తను అలా ఉండడానికి కారణం ఎవరో తనని వెంటాడి వేధించారని చెప్పి నువ్వే చెప్పావు, ప్రేమ తిరగబడిందన్నావు, వాడెవడో తెలుసా నీకు అనగానే, అరే నేనైతే చూడలేదురా, దూరం నుంచి చూశాను, ఎవరో నాకు తెలియదురా అని చెప్పేసి అనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ప్రేమని ఏ విధంగా సాల్వ్ చేయాలి, అసలు సమస్య అంటూ నోరు విప్పితే కదా, పగిలితే ఏదో ఒకటి చేయడానికి ఉంటుంది, కానీ నోరు విప్పటం లేదు, తన్ని ఎలా కాపాడగలుగుతాను, నాన్నేమో చిన్నదొచ్చినా పెద్దదొచ్చినా తనకు తెలియాలి అంటారు, అలాంటిది ప్రేమ ఏదో పెద్ద సమస్యలను కోరుకుంటుంది, తను చెప్పకుండా ఇలా చేయటం ఏమాత్రం బాగాలేదు, నాకు చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంటికి బయలుదేరతాడు. ఇంకా అదే సమయంలో కాలేజ్కి వెళ్తున్నట్టు బ్యాగ్లో అన్నీ పెట్టుకుని జిప్ వేసుకుని దాంట్లో ఒక తనకు కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకుని మరి ఫైనల్గా దేవుడి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది. దేవుడా, నువ్వు నిజంగా ఈ ప్రేమ విషయంలో ఉన్నావు అంటే వాడిని మట్టు పెట్టి నేను రావాలి. వాడికి రెండే రెండే ఆప్షన్లు, ఒకటి వాడి చావటం, లేదంటే వాడికి జీవితకాలం ఖైదుగా మారటం. ఈ రెండు విషయాల్లో ఏదో ఒకటి జరగాలి. వాడు కనుక బయట ఉంటే నాకు నరకం, వాడు జైల్లో ఉంటే నేను ప్రశాంతంగా ఉంటాను. కాబట్టి వాడు రోజు రోజుకి వాడి అరాచకం పెచ్చిమీరిపోతుంది. వాడు నన్ను దక్కించుకోవాలని చూస్తున్నాడు. ఇలాంటి వాడు ఆ రోజుల నరకాసురుడు సీతమ్మని తీసుకెళ్ళినట్టు ఎంత కళంకం సృష్టించాడో ఈరోజు నన్ను అలాగే వీడు టార్చర్ చేస్తున్నాడు. చెడు మీద మంచి విజయం సాధిస్తుంది, సాధించాలి. వీడిని వీలైతే అక్కడ ఏదో చేస్తాను అని చెప్పి మొత్తం అంతా ఏదన్నా అన్నీ జామెట్రీ బాక్స్ అన్నీ దాంట్లో పెట్టుకుంటుంది. ఇంకా అప్పుడే వచ్చిన ధీరజ్ వెంటనే ఏంటి ఎక్కడికి బయలుదేరావు అని చెప్పి అడుగుతాడు. అదేంట్రా అలా మాట్లాడుతావు, ఇప్పుడు కనీసం నాకు హెల్త్ బాగాలేక ఒక నీరసంగా ఉండి దాదాపు వన్ వీక్ క్లాసులకి వెళ్ళటం లేదు. ఇప్పుడు ఇంకా నాకు తగ్గింది, క్లాసులకి వెళ్ళాలి, ఎగ్జామ్స్ ముందు ప్రిపేర్ అవ్వాలి.
ఏం ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతావు? ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఇంకా రిజల్ట్సే రావాలి. ఇంకా తర్వాత ఎగ్జామ్స్ అంటే ముందుగా ఇది ఇది ప్రిపేర్ అయినాకే కదా, ఇప్పుడేం ఎక్కడికి వెళ్ళక్కర్లేదులే, నిన్ను నువ్వు చూస్తూ ఉంటే నాకు బాధేస్తుంది అనగానే, అదేంటో ధీరజ్ బాధ ఏంటి, ఇంట్లో లోన్లీగా ఉంటే ఇలాగే ఉంటాను, అదే బయటకు వెళ్ళిపోతే బాధంతా మర్చిపోతాను కదా అని చెప్పేసి అంటుంది. అవును కానీ ఇప్పుడైనా నువ్వెందుకు ఇలా ఉన్నావో చెప్తావా అని చెప్పేసి అంటాడు. ఇంకా ధీరజ్ అలా అడిగేసరికి నోటి వరకు చెప్పాలని అనుకుంటుంది ప్రేమ, కానీ చెప్పలేకపోతుంది. తన సమస్య ఒకరి మీద రుద్దకూడదు. ఈ రోజుతో వాడిని అంతం చేయాలనుకుంటున్నాను కాబట్టి రేపటి రోజున వాడి నోరు విప్పలేక శవంలా పడుంటాడు. అప్పుడైనా సరే నా బాధ తీరిపోతుంది అనుకుంటూ, సరే నేను కాలేజీకి వెళ్తానురా అంటే, అదేంటి కాలేజీకి వెళ్ళటం, నేను డ్రాప్ చేస్తానురా అనగానే, వద్దురా నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏంటే ఎక్కువ చేస్తున్నావు, ఎక్కువ మర్యాదగా అని చెప్పి అనగానే ఇంకా సరే అని చెప్పి సైకిల్ ఎక్కి కూర్చుంటుంది. సైకిల్ మీద ధీరజ్ ప్రేమను తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ మనసు నిండా వంద ఆలోచనలు. అసలు తన ప్లాన్ ఏంటో, తను ఏం చేయాలనుకుంటుందో అక్కడికి వెళ్తే తప్ప ఇంకా వేరెవరికి ఎవరికి చెప్పను, ముందు నుంచి ప్లాన్ చెప్తే ఫెయిల్ అయిపోతూ ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మనసులో ఆ ఆలోచనలన్నీ నెమరు వేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంట్లోకి రమ్మని చెప్పి అంటుంది భాగ్యాన్ని ఆనందరావుని వల్లి తీసుకెళ్తుంది. ఇంకా వల్లి అలా తీసుకెళ్ళటం ఆలస్యం, వెళ్ళి తన బెడ్రూమ్లో కూర్చుని, అమ్మడో మీ అమ్మ నీకు మంచి సలహా చెప్పింది కదా, అందుకే బాధపడకమ్ముడు, ఈ ఇంట్లో నువ్వు మగటం లేని మహారాజు మహారాణివే, నీకు అన్నీ మీ కాళ్ళ దగ్గరగా జరుగుతాయి. అంత ఇదిగా ఎందుకు చెప్తున్నానో తెలుసా? ఇవన్నీ చెప్పొద్దు నాన్నగారు, నాకు డబ్బే ముఖ్యం, ఆ డబ్బు ఇచ్చేసి వెళ్ళిపోండి, అంతే తప్ప ఇలా వాళ్ళిలా వీళ్ళిలా చెప్పకండి అని చెప్పేసి అంటుంది వల్లి. అమ్మడు అది ఇద్దామని వచ్చామే, పది లక్షలు తెచ్చింది మీ అమ్మ. ఏంటి పది లక్షలు తీసుకొచ్చిందా? ఎక్కడి నుంచి తీసుకొచ్చింది? అసలు ఎక్కడ పెట్టారు? బంగారము లేదు డబ్బు లేదు, ఇప్పటికి పది లక్షలు కావాలంటే ఎలా తీసుకొచ్చిద్ది? నేనేమన్నా పిచ్చిదాన్ని అనుకుంటున్నారా అనగానే, నిజమే నిజంగా పిచ్చిదానివే అమ్మా, చేతిలో డబ్బును చూసి చూడనట్టుగా అలా ఉంటే ఏం చెప్పాలి? నీకోసమే పది లక్షలు తెచ్చాము, నువ్వు ఆనందంగా ఉండాలని, అల్లుడు గారు నీతో మంచిగా మాట్లాడాలని అనగానే, చూడమ్మా సోత్తా ఉంటే నువ్వేదో పెద్ద సమస్య తెచ్చినట్టున్నావు, పది లక్షలు నీకు ఇప్పటికిప్పుడు ఇచ్చిన వాళ్ళు ఎవరే, వాళ్ళు ఎవరో నాకు చెప్పు అని చెప్పి అనగానే, ఏం చెప్పమంటావమ్మా, నువ్వు ఈ పది లక్షలు తీసుకున్న తర్వాత ఓ సహాయం చేయాలి, అది చేస్తానంటే ఈ పది లక్షలు నీకు వస్తాయి, లేదంటే నీ దారి నీది మా దారి మాది. ఏంటమ్మా అలా మాట్లాడతావేంటి? ఏం చేయాలో చెప్పు, ఇప్పటికే నేను చాలా బాధపడుతూ ఉన్నాను. అవును కదా, బాధపడుతున్నావు కాబట్టి చెప్తాను విను. ఇదిగో ఇవి కరెక్ట్గా పది లక్షలు. ఈ పది లక్షలు ఆ సేటు గారికి ఇచ్చేయమని చెప్పు, అల్లుడు గారికి. అప్పుడు అల్లుడు గారి సమస్య పేడ విరగడైపోతుంది, ఇంకెటువంటి డోకా ఉండదు అని చెప్పి అనగానే ఇంకా అస్ బాబోయ్ అస్ బాబోయ్ అమ్మా, ఇంత తొందరగా నా పది లక్షల మ్యాటర్ తీరిపోద్దని కల్లో కూడా ఊహించుకోలేదు. అయినా మా అమ్మ ఎంత మంచిదో, మా అమ్మ చాలా మంచిది అని చెప్పి వాళ్ళ అమ్మని ముద్దుల మీద ముద్దులు పెట్టేస్తూ ఉంటుంది వల్లి. అమ్మడో, నీకు ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా అసలు తట్టుకోలేవు. అయినా జాగ్రత్త, ఈ పది లక్షలు ఇచ్చినప్పుడు ఎవరు చూడకుండా ఇచ్చేసేయి. ఇచ్చిన తర్వాత అల్లుడు గారు ఎలాగోలాగా అప్పు తీర్చుకుంటారు అని చెప్పి అనగానే సరే అమ్మా సరే, మీకేం కావాలో చెప్పండి చేసి పెడతాను అని చెప్పి అనగానే మేము సాయంత్రం వరకు ఏం ఉండమే, ఏదో ఈ డబ్బు ఇచ్చి వెళ్ళిపోవాలని చూసాము. అల్లుడు గారికి ఓ మాట చెప్పు, అమ్మా నాన్న వచ్చారు ఆ డబ్బులు ఇచ్చారని చెప్పు, ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని చెప్పి అనగానే ఇప్పుడే చేస్తాను ఉండండి అమ్మా అని చెప్పేసి ఇంకా వల్లి చందుకి ఫోన్ చేస్తుంది. ఇంక చందు చూసి ఫోన్ కట్ చేసేస్తాడు. అయినా ఈ వల్లికి అసలు బుద్ధి లేదు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు తనతో మాట్లాడటం లేదని కావాలనే పని కట్టుకుని ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తా ఉంది, ఫోన్ చేస్తుంది. నేను అసలు మాట్లాడను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఫోన్ కట్ చేస్తాడు. మళ్ళీ పదే పదే ఫోన్ చేస్తుంది. ఎత్తకపోయేసరికి చూసావా అమ్మా ఎంతగా మారిపోయారో మీ అల్లుడు, ఆ డబ్బులు ఇవ్వట్లేదని నాతో మాట్లాడడమే మానేసుకున్నారు. ఇప్పుడేమో ఈ పది లక్షలు ఇచ్చిన మ్యాటర్ చెప్దామన్నా మాట్లాడటం లేదు. ఫోన్లే అమ్మడు, ఇంటికి వస్తాడు కదా, వచ్చినప్పుడు పది లక్షలు చేతిలో పెట్టు, భుజం మీద వాలిపో, నీకంటే ఇంక ఎవరు ఎక్కువ కాదని ఫీల్ అవుతాడు. మగవాళ్ళ కోపం కొంచెం సేపే ఉంటుంది, అది నువ్వు డబ్బు ఇచ్చేసిన తర్వాత నీ వెనకాల తిరుగుతూనే ఉంటాడు అని చెప్పి అనగానే సరే అమ్మా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద వేదవతితో మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య మీరు గమనించారా అనగానే ఏంటి నర్మద? అదే ప్రేమని. అవునే నర్మద, ప్రేమను చూస్తుంటే నాకు అస్సలు భయం వేస్తుందమ్మా అని చెప్పి అనగానే వేదవతి అవునత్తయ్య, ప్రేమ ఇన్నాళ్ళలాగా లేదు. ఇన్నాళ్ళు చీమ చిటుక్కుమంటే వచ్చి పంచుకునేది, కానీ ఇప్పుడు చాలా పెద్ద కష్టంలోనే ఉందనిపిస్తుంది. కానీ ఏం నోరు విప్పటం లేదు, ఎంతగా అడిగానో అని చెప్పి అనగానే నిజమే నర్మదా, అది ఎందుకో మన ఇద్దరికీ చెప్పటం లేదు. ఎందుకంటే మొన్నటి వరకు మీ మామయ్యతో నేను గొడవలు పడి ఆయనతో మాట్లాడుకోవడం మానేశాను కదా, అలా మళ్ళీ ఎక్కడ జరిగిద్దని భయపడుతుందంటావా అంటే ఎగ్జాక్ట్లీ అత్తయ్య, అదే తనకి మామయ్య గారికి నీకు మనస్పర్ధలు తీసుకురాకూడదని నీతో ఏం పంచుకోవటం లేదు. కానీ ఎంతసేపు మన కోసమే ఆలోచించడమే తప్ప ప్రేమ తన కోసం కూడా ఆలోచించుకోవాలి కదా. అందుకే ఇలా చేయటం కరెక్ట్ కాదు ప్రేమ అని నేను నిన్న చెప్పాను. చెప్పినా తను నోరు విప్పటం లేదు అత్తయ్య, ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి అంటుంది. సరే అదే చెప్తుందిలేవే, ఎందుకలా కంగారు పడతావు ప్రతి చిన్న విషయానికిను, ఏం పర్వాలేదులే అన్నట్టుగా చెప్తూ ఉంటుంది వేదవతి. ఇంకా అప్పుడే భాగ్యాన్ని ఆనందరావుని చూసిన నర్మద తర్వాత వేదవతి, వీళ్ళొచ్చారేంటి, వీళ్ళొస్తే ఏదో పెద్ద పని మీదే వస్తారు, మహానుభావులు ఊరికిరే రారన్నట్టు వీళ్ళు ఏదో పని మీదే వచ్చారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అక్కడి నుంచి చూస్తూ ఉంటారు. అప్పుడే భాగ్యం ఆనందరావు ఇద్దరు బయటకు వస్తారు. అయ్యో పిన్నిగారు ఏంటి ఎలా ఉన్నారు, వెళ్ళిన రెండు రోజులకే మళ్ళా వచ్చారు, ఏంటో సంగతి అనగానే, అదేంటి నర్మదా అలా అడుగుతావు, నేను పనుంటేనే కదా వస్తాను నా కూతుర్ని చూడటానికి, నీకంటే నీ తల్లిదండ్రులు ఎవరూ రారు, లేచిపోయి పెళ్లి చేసుకున్నావు కాబట్టి. మేమైతే మా కూతుర్ని ఎలా వదిలేస్తామమ్మా, నెలకు ఒకసారైనా చూడకపోతే మనసంతా పీకేస్తుంది. కొంతమంది రాతి గుండె వాళ్ళు ఉంటారు తల్లిదండ్రులు, వాళ్ళకి పిల్లల్ని వదిలేసి దర్జాగా బతు బతుకుతూ ఉంటారు. ఆ బాపతి కాదమ్మా, మేము ఒక్కరోజు చూడకపోతే కూతుర్ని ఉండలేము అనగానే, అవును భాగ్యం భాగ్యం వదిన చాలా వల్లిని బాగా చూసుకుంటుంది, వల్లిని చూడకపోతే అసలు ఉండలేవు కదా వదిన అని చెప్పేసి వేదవతి మాట్లాడుతూ ఉంటుంది. అవును ఇంకా అప్పుడే చూడు వల్లి, మీ అమ్మ మీ నాన్నని కూర్చోపెట్టి ఏదో మంచిగా ఆతిథ్యం ఇవ్వాలి, ఇచ్చావా అని చెప్పి అనగానే, అయ్యో అత్తయ్య ఆ పనిలోనే ఉన్నాను, ఏదో చేస్తున్నాను, మీకు కూడా చేసి పెడతాను అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా నర్మద అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. వేదవతి కూడా లోపలికి వెళ్తుంది. ఏంటి ఏంటి పిన్ని, ఏదో మీరు సృష్టించడానికే వచ్చారని అనిపిస్తుంది, ఏం చేయాలనుకుంటున్నారు మా ఇంట్లో అని చెప్పేసి మాట్లాడుతుంటే అప్పుడే అమూల్య కాలేజీ నుంచి వస్తుంది. రావడం రావడంతోనే ఇంకా వదినా అని చెప్పేసి, ఏంటి అమూల్య ఎగ్జామ్ ఎలా రాసావు, అన్నీ నేను చెప్పిన చెప్పినట్టుగా చదివావా, అయ్యే వచ్చాయా అని చెప్పి అడగంగానే, అవును వదినా నువ్వు నిజంగా చాలా గ్రేట్ వదినా, నువ్వు చెప్పినవన్నీ వచ్చాయి వదినా, ఎగ్జామ్ చాలా బాగా రాశాను, మార్క్స్ చాలా బాగా వస్తాయి తెలుసా అని చెప్పి మాట్లాడుతూ ఉంటే పక్కనే భాగ్యం, ఓహో దీన్నేనన్నమాట ఆ విశ్వగాడు ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు, దీన్ని ఒక లైన్లో పెట్టాలి, అని చెప్పేసి అనుకుంటూ, చూడమ్ముడు ఎగ్జామ్ రాసావా, ఎంత చూడముచ్చటగా ఉన్నావో, పద్ధతికి పద్ధతికి చీర కట్టినట్టు ఉన్నావు. నిజంగా మీ నాన్న మీ అమ్మ చాలా పద్ధతిగా పెంచారు, అందుకే ఇంత సంస్కారవంతంగా కనిపిస్తున్నావు. నీ చదువు కూడా బాగా చదువుతావు అన్నమాట అనగానే, అవునత్తయ్య నేను మా కాలేజీలో ఫస్ట్ వస్తాను, బాగా చదువుతాను అని చెప్పేసి అనగానే, చూడమ్మా చదువుతో పాటు అన్నీ ఉండాలి, ఏ వయసులో ముచ్చట ఆ వయసులో జరగాలి, చక్కగా సాంప్రదాయంగా ఉన్నావు, ఎలాగోలాగా చదువు అయిపోయిన తర్వాత మీ నాన్న మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాడు, అప్పుడు మాకు కూడా ఒక అవకాశం ఇయ్యమ్మా, మేము కూడా సంబంధాలు చూస్తాము అనగానే, అదేంటత్తయ్య అలా మాట్లాడతారు, మీకు తెలియకుండానే జరిగిపోతుందా ఏంటి అని చెప్పి అనగానే ఇంకా అప్పు అక్కడి నుంచి అమూల్య వెళ్ళిపోతుంది. ఇంకా భాగ్యం లోపలికి వచ్చి, ఏమే వల్లి నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి రా అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా అనగానే, ఏం లేదు, ఆ అమూల్య ఉంది కదా, ఆ అమూల్యని అదే ఆ ప్రేమ అన్నయ్య విశ్వగాడు ప్రేమిస్తున్నాడంట. ఏటి విశ్వ ప్రేమిస్తున్నాడా, నువ్వు నమ్మావా అనగానే, నేను బొత్తిగా నమ్మలేదే, తర్వాత వాళ్ళొచ్చి చెప్తే గాని, అందుకే వాళ్ళిద్దరి మధ్య కొంచెం సఖ్యత ఏర్పాటు చెయ్యి, తనకి అమూల్యకి మనసులో ప్రేమ పుట్టేలాగా చెయ్యి, ఆ విశ్వగాడిని ప్రేమిస్తున్నట్టుగా చెప్పు అనగానే, ఏంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, మా మామయ్య గారు చూస్తే నన్ను ఇంట్లో నుంచి గెంటేస్తారు తెలుసా, ఇలాంటి పనులు చేస్తున్నానని, అయినా నేనేమన్నా బ్రోకరా వాళ్ళకి ఇలా కలపడానికి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, చూడమ్మా మనం ఒక్కోసారి మన రోజులు బాగులేవు, అందుకే ఈ పది లక్షలు ఆ ప్రేమ వాళ్ళ అమ్మ అత్తయ్యే ఇచ్చింది, లేకపోతే నీ జీవితం ఏమవుతుందో నీకే తెలీదు, మొత్తానికి సర్వనాశనం అయిపోద్ది అనుకున్నావు కదా, ఏదో చిన్న మాట, ఆడపిల్ల కదా నువ్వు చెప్తే నమ్ముతుంది, అది వదినవు కాబట్టి ఆ విశ్వగాడిని పొగుడుతూ ఉండు దాని ముందు, అప్పుడు దాంట్లో ప్రేమ అనేది వస్తుంది, ఖచ్చితంగా అది ప్రేమిస్తుంది, వాళ్ళు ప్రేమించుకుంటే మనకి పది లక్షలు ఉండిపోతాయి అని చెప్పానంగానే, ఓహో అలా తీసుకొచ్చారనమాట డబ్బులు, అయినా ఏదో ఒకటి చేస్తానులే, ముందు ఇక్కడి నుంచి మీరు బయలుదేరండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమని బండి మీద తీసుకుని మరి ధీరజ్ బయలుదేరతాడు. ఇంకా దారిలో పాపం ప్రేమ, ఈ యుద్ధ రణరంగంలో నేను ఉంటానా చచ్చిపోతానా, వాడుంటాడా వాడు చస్తాడా, లేకపోతే ఏం జరిగిద్ది, ఏం జరిగినా నేను తెగించేశాను, నా కుటుంబానికి మాత్రం చెడ్డ పేరు రాకూడదు, నా కోసం మామయ్య తలవంపులు తెచ్చుకోకూడదు, నేనైనా ఉండాలి వాడైనా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ కన్నీటి సంద్రంలో మరి ధీరజ్ బండి మీద ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఇంకా కొంచెం దూరం ఆగిన తర్వాత గుర్తు చేసుకుంటుంది, వాడు ఖచ్చితంగా ఈ అడ్రస్ చెప్పి తనని సొంతం చేసుకోవాలని చెప్పి చూస్తున్నాడు, వాడికి ఎలాగైనా సరే చెప్పుతో కొట్టినట్టు బుద్ధి చెప్పాలి అని అనుకుని ధీరజ్ని ఆపరా, ఇక్కడ ఆపు అంటుంది. ఇక్కడ ఆపడం ఏంటే, ఇక్కడ ఏమున్నాయని, ఇక్కడ ఇళ్ళే ఉన్నాయి, కాలేజీ కాదు కదా అనగానే నీకు దండం పెడతానురా, ఇక్కడే ఆపు అని చెప్పి అనగానే దీన్ని ఆపినా కానీ ఇదేం చేస్తుందో మొత్తం అబ్జర్వ్ చేస్తాను, వెళ్ళిపోయినట్టే నటిస్తాను కానీ వెళ్ళను అని చెప్పేసి అక్కడ ప్రేమని డ్రాప్ చేసి కొంచెం దూరం వెళ్ళినట్టుగా వెళ్ళి అక్కడే ఉంటాడు ధీరజు. ఇంకా ఇదిలా ఉండగా ప్రేమ వెనక్కి వెనక్కి తిరిగి చూసుకుంటూ మరి ఎక్కడైతే కళ్యాణ్ గాడు మరి గెస్ట్ హౌస్ లాగా ఉంటున్నాడో అక్కడికి రావడంతో ఇంకా పెద్ద గేట్ ఉంటుంది. ఆ గేటు తెరుచుకుని లోపలికి చూ తొంగి తొంగి చూస్తుంది. ఇంకా రూమ్లో నుంచి మరి ఆ కళ్యాణ్ ఎప్పుడు ప్రేమ వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్న కళ్యాణ్ గేటు సౌండ్ వినంగానే అమ్మయ్యా వచ్చేసింది వచ్చేసింది నా బంగారు కొండ, నా నా డార్లింగ్ అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాలా నవ్వుతూ ప్రేమని లోపలికి ఆహ్వానిస్తూ ఉంటాడు. ప్రేమ గుండెలు కుంపటి బద్దలయ్యేలాగా గుండె నిండా బాధని చేత పట్టుకుని ధైర్యంగా ముందుకి అడుగులు వేస్తూ మరి చెప్పినట్టుగానే రూమ్లోకి ఎంట్రీ అవుతుంది. ఇంకా రావడం రావడంతోనే ప్రేమని చేతులతో చేపట్టుకుని చాలా ప్రేమగా ఆ రూమ్లోకి ఆహ్వానిస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ కళ్ళు మూసుకుని దుఃఖాన్ని గుండెల్లో దాచుకుని గుండె చేత పట్టుకుని ఇంకా చాలా గుండె బరువుతో బెడ్రూమ్లోకి అడుగు పెడుతుంది. వస్తావనుకోలేదు తెలుసా, ఇంత త్వరగా నా కాళ్ళ దగ్గరికి వస్తావని అస్సలు అనుకోలేదు. ఏదేమైనా నువ్వు రావడంతో నీ మీద కోపమంతా పోయింది. నన్ను తరిమి తరిమి కొట్టావు కదా, అదంతా పటాపంచలైపోయింది. రా ప్రేమ, నువ్వు నేను మనిద్దరమే ప్రేమించుకుందాం, ఎప్పట్లాగే ఉందాం అని చెప్పేసి భుజం మీద చెయ్యి వేసి దగ్గరికి వచ్చి ఇలా నించుంటాడు. ఇంకా పాము చేతులు జరులు పాకుతున్నట్టుగా ఫీల్ అవుతుంది ప్రేమ. చాలా అసహ్యంగా చూస్తూ ఉంటుంది. ఇలాంటి వాడా, ఇంత నీచుడినా నేను ప్రేమించింది, వీడు బ్రతకూడదు, వీడిని చంపేయాలి అని చెప్పేసి అక్కడున్న వస్తువులలో వెతుకుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ధీరజ్ ప్రేమ ఈ గెస్ట్ హౌస్లోకి వెళ్ళింది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి ఇంకా అక్కడికి నెమ్మదిగా ధీరజ్ కూడా లోపలికి వస్తాడు. ధీరజ్ లోపలికి వచ్చేసరికి మరి కళ్ళ మీద కంట కావరంతో ప్రేమని దక్కించుకోవాలని చాలా వెనకాల నుంచి ఇలా భుజం మీద చెయ్యి వేయాలని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటాడు. ప్రేమలో కోపం బగబగ రగిలిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న ఒక పెద్ద చాకును తీసుకుంటుంది. వీడు నా దగ్గరికి వస్తే వీడిని చంపేయడమే ఆఖరి పరమావధి, వీడు బతకూడదు, వీడు బతికితే ఇలా ఎంతమంది ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోతుంది అని చెప్పేసి చాలా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుంటుంది. ఇంకా వెనక నుంచి చూస్తూనే ఉంటాడు ధీరజ్. చేతిలో పెద్ద కర్రతో వచ్చి చాలా ఇదిగా నేను అక్కడక్కడే ఉంటూ ఉంటాడు. ఇంకా ప్రేమగా ప్రేమ ఒలకపోస్తున్నట్టుగా మాయమాటలు చెప్తూ భుజం మీద ఇలా చెయ్యి వేస్తాడు. చెయ్యి వేసేసరికి ప్రేమకి చాలా కోపం వస్తుంది. వరేయ్ అని చెప్పి అనే లోపల ఒక్కసారిగా మరి ధీరజ్ తల మీద చాలా గట్టిగా కొట్టేసరికి మరి భుజం మీద చెయ్యి వేయాలనుకున్న కళ్యాణ్కి చెయ్యి విరిగిపోయేలాగా తల ఇదయ్యేలాగా ఒక్కసారిగా అమ్మా అంటూ కుప్పకూలిపోతాడు. ఇంకా ఒక్కసారిగా ప్రేమ వెనక్కి తిరిగి చూసేసరికి షాక్ అవుతుంది. ఇంకా అసలు మాట మంతి లేకుండా ఉలుకు పలుకు లేకుండా అలా ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇంకా ధీరజు పద ప్రేమ పద అని చెప్పి అనగానే ధీరజ్ నువ్వు ఇక్కడ అనగానే రా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మనం వెళ్దాం పద అని చెప్పి అనేసరికి లేదు వీడి దగ్గర చాలా ఫేక్ ఫొటోసు ఫేక్ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ తీసుకో ధీరజ్ అని చెప్పేసి మొత్తం అక్కడ ఉన్నాయన్నీ కూడాను ఇద్దరు సర్దుకుని మరి అవి పట్టుకుని బయటికి వచ్చేస్తారు. తర్వాత ఏమైందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.